నంద్యాల పట్టణంలోని పొన్నాపురం కాలనీలో ఏర్పాటు చేసిన మురారి కాటన్ మిల్లో పత్తి కొనుగోలు కేంద్రంలో నాణ్యత కారణాలు చూపిస్తూ పత్తిని కొనుగోలు చేయడం లేదని రైతులు కలెక్టరేట్ కార్యాలయం ఎదుట మంగళవారం సాయంత్రం ఆందోళన చేశారు. రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల సిఐఐ ఆధ్వర్యంలో పత్తి కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేసింది. నంద్యాల పొన్నాపురం కాలనీలోని మురారి పత్తి మిల్లు నందు కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేశారు. జిల్లా వ్యాప్తంగా రైతులు పత్తి విక్రయానికి భారీగా వాహనాల్లో తరలివచ్చారు. అయితే పత్తి నాణ్యతలో లోపాలు ఉన్నాయని పత్తి కొనుగోలు నిలిపివేయడంతో రైతులు జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట జిల్లాలోని గడివేముల, మిడుతూరు మండలాలకు చెందిన రైతులు ఏపీ వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో ఆందోళన చేశారు.
సీసీ అధికారుల నిర్లక్ష్య వైఖరి, పత్తి కొనుగోలు కేంద్రాల వద్ద సీసీ అధికారుల నిర్లక్ష్య వైఖరి, రైతుల వద్ద మొత్తం పత్తిని వెంటనే, రైతుల వద్ద ఉన్న మొత్తం పత్తిని వెంటనే.
వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి రామచంద్రుడు రైతులు మాట్లాడుతూ పత్తి కొనుగోలుకు కేంద్రం వద్దకు వస్తే సీసీఐ అధికారులు వివిధ రకాల సాకులు చూపిస్తూ వెనక్కి పంపిస్తున్నారని ఆరోపించారు. మొదటగా తేమ శాతం ఎక్కువగా ఉందని వెనక్కి పంపిస్తే తిరిగి తేమ శాతాన్ని తగ్గించుకుని మళ్లీ వస్తే నాణ్యత సరిగ్గా లేదని మరోసారి వెనక్కి పంపడం ఎంతవరకు సమంజసమని వారు ప్రశ్నించారు. వివిధ రకాల కుంటి సాకులతో సీసీఐ అధికారులు అనుసరిస్తున్న తీరు రైతులను తీవ్రంగా నష్టపరుస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఇదే రైతులు గత 4 రోజుల క్రితం ఈ అధికారుల దగ్గరకు వచ్చి మా పత్తి కొనుగోలు చేయమని అడిగినందుకు అయ్యా తేమ శాతం ఉంది ఎండబెట్టుకొని రమ్మన్నారు. ఎండబెట్టుకొని వచ్చిన తర్వాత మళ్ళీ ఈరోజు నాణ్యత లేదు మేము కొనమని చెప్పేసి ఎన్నికి పంపుతున్నారు. వాళ్ళ వెహికల్తో పాటు ఈరోజు కలెక్టర్ అధికారి కాడికి వచ్చి కూర్చున్నారు. ఈ రకంగా ఎన్నికి పంపడం వల్ల వాళ్ళ వెహికల్ బాడీలు ఎవరు కట్టాలా? ప్రభుత్వం ఈరోజు అధిక వర్షాల వల్ల పంట నష్టం జరిగితే నయా పైసా నష్టపరిహారం ఇవ్వలేదు. అధిక వర్షాల వల్ల ప్రకృతి వైపరీత్యాల వల్ల రంగు మారి నాణ్యత తగ్గుతూ అందుకు ప్రభుత్వం జోక్యం చేసుకొని ప్రభుత్వం కొనుగోలు చేయాలి. కొనుగోలు చేసినటువంటి ప్రభుత్వం ఏమో కొంతమంది రైతులకు అసలు పనికిరానటువంటి ఏమాత్రం బాగలేటువంటి పత్తిని కొంటున్నారు. నిజంగా కష్టపడి ఈరోజు తీసుకొచ్చే లైన్లో ఉన్నటువంటి రైతులకు కొనుగోలు చేయకుండా మిడుతూరు మండల రైతులు ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి కలెక్టర్ గారు వెంటనే జోక్యం చేసుకొని ఇక్కడ ఉన్నటువంటి సీసీఐ అధికారులతో మాట్లాడి ఇక్కడ ఉన్నటువంటి ఈ రైతుల పత్తిని మొత్తం కొనుగోలు చేయించి ఈ రైతులకు న్యాయం చేయాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్.
లక్షలు పెట్టుబడి పెట్టి పంటను పండిస్తే కొనుగోలు చేయకుండా కొనుగోలు కేంద్రం వాళ్ళు ఇలా వ్యవహరించడం సరైంది కాదని అన్నారు. వెంటనే సమస్యను పరిష్కరించాలని కలెక్టర్, జాయింట్ కలెక్టర్లు చొరవ చూపాలని వారు విజ్ఞప్తి చేశారు. సమస్య పరిష్కారం కాకపోతే కలెక్టరేట్ ఎదుటే పురుగుల మందు తాగి ఆత్మహత్యలకు పాల్పడతామని హెచ్చరించారు. రైతులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
వర్షపాతం వలన పత్తి ఏ విధంగా దెబ్బతినింది, రైతు పెట్టుబడి నష్టపోయినాడు. ఇంకా ఇప్పుడు ఏం చేయలేని పరిస్థితి. మేము రిటర్న్ పోవడం వలన కూడా మాకు ట్రాన్స్పోర్ట్ అలవెన్సెస్ కానీ హమాలి కానీ ఇవల్ల చాలా భారం అవుతున్నాయి సార్. ఆల్రెడీ శుక్రవారం రోజు అట్లా పోయి వెనక్కి ఈ రోజు రావడం జరిగింది. ఆ రోజు సీసీఐ అధికారులు ఆ మాట చెప్పిన వారు ఈ రోజు ఈ క్షణము క్వాలిటీ బాగాలేదు అంటున్నారు. ఇది ఎంతవరకు న్యాయము? ప్రభుత్వమే దీని గురించి మాట్లాడాలి. ఇప్పుడు మేము ఏం చేయలేని పరిస్థితి. ఈ రోజు కూడా వెనక్కి పోయేదైతే లేదు. వెనక్కి పోయితే మాకు ఎంతసేపు ఉన్నా మేము మంద చనిపోవడమే తప్ప వేరే మార్గం లేదు మాకు. ఎందుకంటే పెట్టిన పెట్టుబడి కూడా రాదు. ఈ సీసీఐ మనం పెట్టిన పెట్టుబడిలో ఎంతో కొంత నష్టాన్ని పూడ్చుకోవచ్చు అనే ఉద్దేశంతో వచ్చినాము. వస్తే అక్కడ అధికారులు ఒక్కొక్కరితో ఒక విధంగా బిహేవియర్ చేసి ఒక్కొక్కరి పట్ల ఒక రకంగా ఇది చేసుకొని మాకంటే ఇంతకంటే ఘోరమైన పత్తిని కూడా నిన్న ఈ రోజు మధ్యాహ్నం సాయంత్రం వరకు కూడా దిగుమతి చేసుకొని అక్కడ దింపుకొని ఈ రోజు దానికంటే బెటర్ ఉన్న పత్తిని వాళ్ళు రిజెక్ట్ చేసే పరిస్థితికి వచ్చింది. ఇప్పుడు మా పరిస్థితి.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.